విద్యార్థిని బైండ్ల తేజస్విని రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఘటన నవిపేట గ్రామస్తులను కదిలించింది. రోడ్లపై అక్రమంగా వేసిన షెడ్లను స్థానికులు తొలగించారు. రోడ్డుపై నిలుపుతున్న వాహనదారులపై చర్యలు తీసుకోవాలని అధికారులకు ఫిర్యాదు చేశారు. నవిపేట మండల కేంద్రంలో సోమవారం సాయంత్రం ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థిని తేజస్విని లారీ ఢీకొట్టడంతో మృతి చెందింది. ప్రమాదానికి ముఖ్య కారణం బాసర రోడ్డుపై అక్రమ షెడ్లు ఏర్పాటు చేయడం, రోడ్లపై బెంచీలు వేయడం, చికెన్ అమ్మకాలు నిర్వహించడం, తోపుడు బండ్లు ఉంచడంతోనే రోడ్డు ప్రమాదం సంభవించింది. రోడ్డుపై ఇష్టారాజ్యంగా వాహనాలు నిలపడం వల్లనే ప్రమాదం జరిగిందని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్య పరిష్కారానికి కృషి చేయాలని కోరారు.
భవిష్యత్తులో మరి అటువంటి జరగకుండా మా గ్రామస్తులందరూ ఇప్పుడు అందరూ పెద్దలందరూ వచ్చి మరి పోలీసు వారికి విన్నపం చేస్తున్నాం. రోడ్డు మీద ఖచ్చితంగా ఒక కానిస్టేబుల్ పెట్టమని, ఇరవై నాలుగు గంటలు ఖచ్చితంగా కానిస్టేబుల్ ఉండాలని, తర్వాత పోలీస్ నీకు ఈ రైల్వే గేట్ దగ్గర ఖచ్చితంగా ఉండాలని మేము పోలీసులకు విన్నపం చేసినాం. దీని విషయమై మరి ఎస్ఐ గారితో మాట్లాడినాం. ఎస్ఐ గారితో పరిష్కారం కాకపోతే మరి సిపిని కలిసి ఈ సమస్యకు మేము సమస్య పరిష్కారం అనుకుంటామని.